వైష్ణవి మర్డర్ కేసు కింద జైల్లోకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాంబాబు వాళ్ళు వస్తూ ఉంటారు. అక్కడ ఉన్న వైష్ణవిని చూసి వెన్నెల అనుకొని అమ్మ వెన్నెల అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇలా చూస్తున్నావు నువ్వు? రాంబాబుని పెళ్లి చేసుకుంటావా లేదా? నువ్వు ఇప్పుడు మర్డర్ కేసు కింద లోపల ఉన్నావు. నిన్ను బయటకు తీసుకొని రావాలి అంటే మేము చెప్పిన విధంగా నువ్వు చెయ్యాలి. ఇదిగో ఇక్కడ ఉన్నాడు కదా రాంబాబు, ఈ రాంబాబుని పెళ్లి చేసుకొని మర్యాదగా బయటికి వస్తావో లేదంటే నీకు ఇష్టం వచ్చినట్లు లోపలే ఉంటావో అది నీ ఇష్టం అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి ఏంటి ఏదో ఒకటి చెప్తావా లేదా, నువ్వు బయటికి రావాలని ఉందా లోపలే ఉండాలనుకుంటున్నావా అని చెప్పేసి అయితే చాలా బెదిరిస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వీళ్ళు నన్ను వెన్నెల అనుకుంటున్నారు, వెన్నెల ఇక్కడే ఉందన్నమాట, ఇక్కడే ఎక్కడో ఉండాలి, వెన్నెలని కూడా చూస్తే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మర్యాదగా చెప్పు, నువ్వు ఇప్పుడు మర్డర్ కేసు కింద లోపల ఉన్నావు, నువ్వు బయటికి రావాలి అంటే చాలా కష్టమే, అందుకే నిన్ను బయటికి తీసుకురావాలి అంటే మేము చెప్పిన విధంగా నువ్వు వినాలి, అందుకే ఇగో ఈ రాంబాబుని పెళ్లి చేసుకొని నువ్వు మర్యాదగా బయటికి వచ్చేస్తే సరే సరే, లేదంటే చెప్పకూడదు తినుకుంటూ లోపలే ఉంటావు, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవికి మాత్రం ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.